ప్లాస్టిక్ బ్యాగులు నివారించినప్పుడే అనారోగ్యం నుంచి దూరం అవుతామని ప్రజలు అర్థం చేసుకోకుంటే ఇక ప్రమాదమే అని శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ అన్నారు. Jagityal పట్టణ పరిశుభ్రత అభివృద్ధి వైపు ముందుకు సాగుతున్న తరుణంలో ప్లాస్టిక్ బ్యాగులు నివారించకుంటే అనారోగ్యం తప్పదని, ఎన్నిసార్లు చెప్పినా ప్రజలు అర్థం చేసుకోకుంటే ఇక ప్రమాదమేనని సంజయ్ కుమార్ స్పష్టం చేశారు. ప్లాస్టిక్ రహిత సమాజ నిర్మాణంలో భాగంగా ఆపి, రోటరీ క్లబ్, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో పట్టణ పరిశుభ్రతలో ప్రధాన పాత్రధారులైన సుమారు 300 మంది మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు శనివారం ఉదయం 5 గంటలకు మున్సిపల్ కార్యాలయము, ఎల్వీఆర్ షాపింగ్ మాల్ ప్రధాన వ్యాపారం కూడలి టవర్ అంగడి బజార్ వద్ద ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో జనపనార బ్యాగులను పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కార్యక్రమంలో Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ తో పాటు స్థానిక సంస్థల జిల్లా అదనపు కలెక్టర్ బి రాజాగౌడ్ పాల్గొని బ్యాగులను పంపిణీ చేశారు.
సందర్భంగా స్వాగతంగా Jagityal పట్టణ పరిశుభ్రతకు మనం అందరం అనుకున్నట్టు వారి సంకల్పం మేరకు ఈ పట్టణం మరింత అభివృద్ధి చెందాలి, పారిశుద్ధ్యంలో మీదే ప్రధాన క్రమంలో ఈ కార్యక్రమం అభినందనీయంగా చెప్పుకుంటూ ధన్యవాదాలు సార్. ఇప్పుడు రోటరీ క్లబ్ నిర్వాహకులు మంచాల కృష్ణ తనకున్న పరిజ్ఞానంతో ఒక వైద్యుడిగా, ఒక శాసనసభ్యుడిగా, ప్రజాప్రతినిధిగా ముందుకు వస్తున్నటువంటి శాసనసభ్యుడు డాక్టర్ సంజయ్ కుమార్ గారు మాట్లాడుతున్న కోరుతున్నాను.
మనం ఇల్లు కానీ, మన నగరం కానీ, ఊరు కానీ ఏదైనా శుభ్రంగా ఉండాలంటే అది పారిశుద్ధ కార్మికుల చేతిలోనే ఉంది. మేము ప్రజలందరూ కూడా ఈ రోజువారీ కార్యక్రమాలలో దీన్ని అపరిశుభ్రంగా మార్చినాక పొద్దున్న లేవగానే 5 గంటల లోపే వచ్చి తయారై వచ్చి మరి దాన్ని మళ్ళీ అద్దంగా మార్చేటువంటి సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
అప్పుడు ఎంపీ, అప్పుడు చుక్కారావు గారు ఎంపీ ఉంటుంది, సంజయ్ కుమార్ గారు నేను వారి జీప్లో ఎంపీ గారు తీసుకెళ్ళాం. ఎందుకంటే అంత ఫండ్స్ కావాలి, రోటరీ పరంగా అంత ఫండ్స్ లేకుండే చుక్కారావు గారిని తీసుకెళ్ళి చూపించినాం. వారు వెంటనే వారు ఎంపీ పార్లమెంట్ సభ్యులు ఒక లెటర్ ఇచ్చిండు. అప్పుడు మీనా కలెక్టర్ గారు ఉంటారు, మీనా కలెక్టర్ గారికి ఒక లెటర్ ఇచ్చిండు, నా ఎంపీ ఫండ్ నుండి 2 లక్షల రూపాయలు రోటరీ మున్సిపల్ గ్రేవ్ యార్డుకు శాంక్షన్ చేయమని లెటర్ ఇచ్చింది. ఆ లెటర్ తీసుకొని సంజయ్ కుమార్ గారు నేను కలెక్టర్ మీనా కలెక్టర్ గారిని కలిసినాం. అప్పుడు వారు స్టడీ చేసిండ్రు. అప్పుడు CDF fund, constituency development fund, MP fund నుండి ఇచ్చే వీలు లేకుండా ఆ రూల్స్ లేవు, ఎందుకంటే అది కాలే. వెనక రోటరీ పరంగానే నిధులతో అది ప్రహారీ కూడా అవన్నీ చేసి ఇప్పుడు అందరూ యూజ్ చేసుకునే విధంగా దాని మంటపాలు, కర్మకాండ అభివృద్ధి కార్యక్రమాలు.
రెడ్ క్రాస్ సొసైటీ, అదేవిధంగా రోటరీ క్లబ్, ఆపి సంస్థల తరపున జూట్ బ్యాగులు పంపిణీకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి, రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, తర్వాత రెడ్ క్రాస్ మెంబర్స్కి, యాపీ మెంబర్స్కి, సిరిసిల్ల శ్రీనివాస్కి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది అందరికీ కూడా శుభోదయం. సో మనకి ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా ప్లాస్టిక్ అనేటువంటిది ఏదైతే ఉందో మనకి పర్యావరణానికి అతిపెద్ద శత్రువు అయింది. అంటే మనము రోజువారీ జీవనంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు రకరకాలుగా ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాము. సో దానికి ప్రత్యామ్నాయంగా ఈ మూడు స్వచ్ఛంద సంస్థలు ఈ జూట్ బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఆల్టర్నేటివ్ గా యూజ్ చేయడం కోసం ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మూడు సంస్థలకు సంబంధించిన ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, మా సిబ్బందికి ఇచ్చినందుకు, అదేవిధంగా వాళ్ళని అభినందిస్తున్నాను. సో ముఖ్యంగా మీరు మీ కుటుంబాలకు సంబంధించినటువంటి రోజువారీ అవసరాలకి ప్లాస్టిక్ వాడకుండా, ఎందుకంటే మీరు ప్రతిరోజు కూడా మనం మున్సిపల్లో తిరుగుతూ ఉంటాం, ఎక్కువ ప్రెజెన్స్ ఉంటుంది మన మున్సిపల్ సిబ్బందికి సంబంధించి. మార్కెట్కి వెళ్ళినా కూడా, లేకపోతే ఏదైనా కిరాణం షాప్కి వెళ్ళినా కూడా ఇన్స్టెడ్ ఆఫ్ ప్లాస్టిక్ ఈ మనం జూట్ బ్యాగ్స్ వాడితే మన వంతు మన కుటుంబం వంతు పర్యావరణాన్ని పరిరక్షించడానికి సహాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి దీన్ని ఒక మూవ్మెంట్ గా ఈ స్వచ్ఛంద సంస్థల సహాయంతో మన మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా జూట్ బ్యాగ్స్ వాడి ఒక మంచి మెసేజ్ ని Jagtial టౌన్ కి ఇచ్చి మన టౌన్ లో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడానికి మీరు అందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మూడు సంస్థలకు సంబంధించిన ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పొద్దున్నే ఒక మంచి కార్యక్రమాన్ని చేద్దామని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు నలుమూలల ఉండే మన పారిశుద్ధ్య కార్మికులకు పొద్దున్నే వచ్చి ఇస్తూ ఈ జూట్ బ్యాగ్స్ ఏవైతే మనకు జనంతో చేసి ఉంటే భూమితో పుట్టి భూమిలోనే పుట్టి మళ్ళీ భూమిలోనే కరిగిపోయే ఈ గోనె సంచులు అంటే పర్టికల్ మంచిగా చేసిన కాబట్టి దీన్ని ఇంగ్లీష్లో జూట్ బ్యాగ్స్ అంటారు. ఇవి రోటరీ స్వచ్ఛంద సంస్థ ఆపి మరియు ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఈరోజు మన పారిశుద్ధ్య కార్యక్రమం అందరికీ ఇవ్వడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే ఇది 100 110 రూపాయల బ్యాగ్ కావచ్చు, కానీ మీరు ఏది ప్లాస్టిక్ ప్రతి వాళ్ళు కూడా వాడుకుంటూ రోడ్డు పైన, ఇండ్ల ముందు, మోర్లల్లా ఎక్కడ పడితే అక్కడ మీరే తీస్తూ అవన్నీ కూడా మన డంపింగ్ యార్డ్ వేస్తూ నిరంతరం ప్రతిరోజు ఉదయం నుంచి ముందు అందరికంటే ఎక్కువ దీనిపై శుభ్రం చేస్తున్న వాళ్ళు మీరు. మరి దీంట్లో భాగంగా ఇవాళ తెల్లారంగానే మిమ్మల్ని పిలిచి ముచ్చట పెట్టుడు కాదు, గత కొన్ని సంవత్సరాలు కావచ్చు, ఇక ఏది ఏమైనా ఈ మున్సిపల్ కమిషనర్ గారు వచ్చినాక నేను తక్కువలో తక్కువ ఒక 50 మీటింగ్లు పెట్టినాం. కానీ దాంట్లో ఒక సంతృప్తి సేవా కార్యక్రమం. మేమందరం కూడా దాదాపు 30-40 ఏళ్ళ కింద నేను పెట్టుకున్న దవాఖాన పెట్టగానే 1995లో అధ్యక్షుడు నేను. వీడికి వచ్చినాక 20 ఏళ్ళ కింద 2005లో అధ్యక్షుడు. అంటే అప్పటికి 100 సంవత్సరాలు అంటే 2005కు మా మిత్రులు నన్ను 100 సంవత్సరం రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా కుంటోళ్ళు అనేటోళ్ళు దేక్కునేటట్టు పోయేటోళ్ళు, పోలియో అనేటోళ్ళు లేకుండా చేసిన సంస్థ ఏదంటే రోటరీ సంస్థ.
ఈ ప్రపంచంలో పోలియో వ్యాధి ఉండొద్దు అని చెప్పి ఆలోచన చేసి ప్రపంచం మొత్తం కూడా పోలియో నివారణకు అప్పుడు WHO, UNICEF వాళ్ళకు ప్రతి పోలియో చుక్కకు అయ్యే డబ్బులు కావచ్చు, ఆ చుక్కలేసే డబ్బాలు, ఐస్ ప్యాక్స్, కిట్స్ అన్నీ కూడా రోటరీ సంస్థ అందజేసింది.
కిడ్స్ కిడ్స్
మరి అలాంటి సంస్థలో మేము భాగస్వామ్యమైనందుకు గర్వపడుతూ 1500 ఆపరేషన్లు ద్వివేది గారు ఇక్కడ ఫస్ట్ సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు గోపాలకృష్ణ ద్వివేది గారు 1500 ఆపరేషన్లు చేసిన ఘనత ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ది, స్వచ్ఛంద సంస్థ అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు.
గోపాలకృష్ణ టవర్
చెప్పుకుంటూ పోతే టవర్ కూలిపోయే దశలు ఉండే. వాళ్ళు వెనకటి వాళ్ళు సరిహంటి తోటలు కట్టించారంటే వాళ్ళ కొడుకు పెద్ద డాక్టర్ అయితే ఇద్దరం పోయి చేదాపి తప్పేం లేదు ప్రజల కోసం. అప్పుడు కొన్ని డబ్బులు తెచ్చి
Satya kidney centre doctor Ram Gopal చెల్గల్లో
దానికి జన్మభూమి కార్యక్రమం ఉంటుండే. అంటే 50,000 ఇస్తే ఇంకా లక్ష సర్కారు ఇస్తుండే. అట్లా చేసి దానికంతా మంచిగా చేసి అక్కడ ఫౌంటైన్ అవన్నీ పెట్టిన. ఇప్పుడంటే ఇప్పుడు మా కలెక్టర్ అనుకుంటే ఫౌంటైన్ పెట్టచ్చు, ఆడికి పైప్ లైన్ కూడా ఉన్నది రెడీగా, కనెక్షన్ కూడా ఉన్నది.
ఉంది కనెక్షన్
అంటే ఈ రకంగా సమాజంలో ఎన్నో ఉంటాయి. ఉడతా భక్తి అంటారు. రామునికి పెద్ద యుద్ధం చేస్తే ఒక ఉడత కూడా పోయి అలాగే ఇంత ఉసుకు పోసిందట రాజులు మంచిగా. అట్లా ఉడతా భక్తిగా మా వంతుగా స్వచ్ఛంద సేవ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ప్రతి వారిలో ఏడ రోడ్ వేసినా మోరేసినా ప్లాస్టిక్ గురించి, అదేవిధంగా కొద్దిగా వెనుక జరిగే కట్టుడు గురించి ప్రతి మీటింగ్లో చెప్పినాం. అసలు చెప్పని మీటింగే లేదు. మరి ప్రజలకు ఇంత చెప్పినా ఇంకా అవగాహన రాదా అంటే మరి మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం చదువుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టు మీరు బాగా చదువుకోలేదు కావచ్చు, కానీ మీకు తెలుసు ఈ ప్లాస్టిక్ బాధలు ఏడవైనా కనబడుతున్నాయి. అందుకే మీకు చెప్తా ఉన్నా, మీరు ఇళ్ళ నుంచి సేకరించినప్పుడు, షాపుల ముందు కనబడేటప్పుడు ప్లాస్టిక్ కనబడితే ప్లాస్టిక్లో వేరే వేసిస్తే అసలే ఒప్పుకోరు. తప్పకుండా ప్లాస్టిక్ వేరే ఒక కవర్ కట్టి ఇవ్వాలి, తడి చెత్త వేరే ఇవ్వాలని చెప్పి మీరు కూడా గట్టిగా మాట్లాడాలి. ప్రతిసారి మా కమిషనర్ మనం లేకపోతే మా శానిటరీ ఇన్స్పెక్టర్ చెప్తున్నా అంటే మా మహేశ్వర్ రెడ్డి ఇప్పుడే ఫైన్ వేసుకుని మొదలు పెడతాడు. ఇక వాళ్ళందరూ వచ్చి నా ఇంటి కాడ కూర్చుంటారు దుకాణం. కానీ అది ఎవరి కోసం? మన కోసమే. ఎన్నడో ఒకనాడు తప్పదు, ఇక మితిమీరిపోతుంది. మీ అందరికి ఎరికే, ఈ డ్రైవర్లు ఉన్నారు, ఆటో డ్రైవర్లు ఉన్నారు, అక్కడ గుట్టలు గుట్టలు పేరుకపోతుంది. Jagityal ప్రజలకు కూడా మా మీడియా ఛానల్ ద్వారా చూపెట్టినాం, ఇది అంత ఇట్లయితే ఎట్లా, రేపటి నాడు కష్టమవుతుంది. అయినా కానీ మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక ప్లాస్టిక్ తోటి నష్టం అవుతుంది ప్రతి ఒక్కరికి ఎరికే. ఇప్పుడు కూడా మళ్ళీ మా మిత్రుడు చెప్పాడు, నేను చెప్తున్నాం, ప్రతి వాడవాడకి చెప్పినాం. ఇక మరి ఒక ఎమ్మెల్యేగా, ఒక మున్సిపల్ కమిషనర్గా వాడవాడకు పోయి చెప్పొచ్చాక కూడా మేము అదే చేస్తామంటే మరి ఎన్నడో నాడు ఖచ్చితంగా దీని మీద సీరియస్గా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు వ్యాపారస్తులు ఎట్టి పరిస్థితుల్లో బాధపడరు. మీరు కూరగాయల మార్కెట్ దిక్కుపోయినా ఏడవైనా అక్కడ ఖచ్చితంగా ఎప్పుడు ఇక రేపు ఎల్లుండి ఇవన్నీ గుంజుకపోతారని చెప్పు అవసరం ఉంటుంది. ఖచ్చితంగా చెప్పాను సార్లు చెప్పినాం. ఇంకొక వారం చెప్పురు మీరు అందరు. ఇక అటెనక ఇక మా మున్సిపల్ కమిషనర్ గారు, శానిటరీ సిబ్బంది, మీరు ఖచ్చితంగా గట్టి చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.